పాల్వంచ నుంచి ఎంతమంది నా వీడియోస్ చూస్తున్నారో కామెంట్ చేయండి మిత్రమా. మనీ కూడా టోటల్ చేసి 10 డేస్కి ఒకసారి ఇచ్చేస్తారు మిత్రమా. ఒకవేళ మీకు పాల్వంచలో పాలు కావాలంటే కనుక నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి మిత్రమా. హాయ్ మిత్రమా, ఈ రోజు అయితే పాల కేంద్రానికి పాలు తీసుకెళ్తున్నాను మిత్రమా. మా గేదెలు అయితే దాదాపుగా 15 లీటర్ల వరకు డైలీ ఇస్తాయి. అయితే ఊర్లో పోయగా మిగిలినటువంటి పాలను కేంద్రానికి తీసుకెళ్తున్నాను. చూడండి ఎన్ని బాటిల్ ఉన్నాయో. ఈ బాటిల్లో తీసుకెళ్తే ఏంటంటే కింద పోకుండా ఉంటాయని వీటిలో తీసుకెళ్తున్నాను. 6 బాటిళ్ళు. దాదాపుగా అయితే 12 లీటర్ల పైన వస్తాయి మిత్రమా. ఊర్లో అయితే ఒక 4 లీటర్ల వరకు పోసారు మిత్రమా. మిగిలినవి కేంద్రానికి తీసుకెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో తీస్తాను మిత్రమా.
డబ్బులు చూస్తామంటాడు. రెడ్డి గారు పోతే బయటకు పోతే.
పాల వెయిట్ అక్కడ చెక్ చేసి తర్వాత రీడింగ్ కూడా చూస్తారు మిత్రమా. ఎందుకంటే శాతం ఎంత వచ్చింది దాన్ని బట్టి రేట్ ఇస్తారు. మొత్తం ఎన్ని లీటర్లు వచ్చాయనేది బుక్లో రాస్తారు మిత్రమా. ఇదే ఆ పాల కేంద్రం. చాలా మంది ఇక్కడే పాలు పోస్తారు మిత్రమా. చాలా కేంద్రాలు ఉన్నాయి కానీ ఇక్కడే పోస్తారు. రీడింగ్ తీసాక అన్ని కూడా ఇలా పెద్ద పెద్ద టిన్నుల్లో పోసుకొని పాల్వంచ, భద్రాచలం, ఇంకా వేరే హాస్టల్కి పోస్తారట మిత్రమా. పాల కేంద్రానికి వచ్చాం మిత్రమా. మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి 7 కిలోమీటర్లు ఉంటుంది. ప్రతిరోజు కూడా ఇక్కడికి వచ్చి పాలు పోస్తాం మిత్రమా. ఇది పాల కేంద్రం బుక్ మిత్రమా. ఇది ఎన్ని పాలు పోసాము, ఎంత రీడింగ్ వచ్చింది అనేది ఇందులో వేస్తారు. మనీ కూడా టోటల్ చేసి 10 డేస్కి ఒకసారి ఇచ్చేస్తారు మిత్రమా. ఇక్కడైతే పాల డబ్బులు అస్సలు ఆపరు మిత్రమా. 10 డేస్ కాగానే బిల్ చేసి బిల్ ఇచ్చేస్తారు. ఒకవేళ రీడింగ్ చక్కగా మంచిగా వచ్చిందనుకోండి, పాల రేటు కూడా బాగా వేస్తారు, మంచిగా ఇస్తారు మిత్రమా. మళ్ళీ ఇక్కడ నుంచి 7 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఇంటికి వెళ్ళాలి మిత్రమా. ఎందుకంటే పాల్వంచలో మాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, పాలు పోయమని అడుగుతున్నారు. ఆ కొంతమందికి 3-4 లీటర్లు పాలు ఇక్కడ నుంచి తీసుకువెళ్ళిపోయాలంటే కుదరదు కదా మిత్రమా. అదే ఒక 10 లీటర్ల నుంచి 15 లీటర్ల వరకు అయితే పాల్వంచ వచ్చి పోయొచ్చు మిత్రమా. వాళ్ళైతే మీరు పాల్వంచ వచ్చి ఒక ప్లేస్ లో పెట్టండి, మేమే వచ్చి ఆ పాలు తీసుకుంటామనేసి వాళ్ళు అంటున్నారు మిత్రమా. ఒకవేళ మీకు పాల్వంచలో పాలు కావాలంటే కనుక నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి మిత్రమా. మీ కామెంట్స్ ని బట్టి ఎక్కువ మంది కామెంట్ చేశారనుకోండి, ఈ పాలను అక్కడికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం మిత్రమా. లేదంటే పాల కేంద్రానికే పోసేస్తాను మిత్రమా. నాకు ఎటైనా పర్వాలేదు, కాకపోతే మీకు మంచి ఒరిజినల్ పాలు అందుతాయనే ఆలోచన, ఆశ అయితే నాకుంది.